హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, మా కోళ్ళు చాలా ఉన్నాయని చెప్పాను కదా నేను. ఇక్కడ మరి ఎన్ని రోజుల నుంచి గుడ్లు పెట్టుకుంటున్నాయో నాకు తెలియదు. నేను గేదెల పెండ అటు ఇటు పడేసి షెడ్ అంతా శుభ్రం చేసి కోళ్ళు అరుస్తున్నాయని ఇటు వచ్చేసరికి ఇదిగో చూడండి, కోడి గుడ్ల మీద కూర్చొని పొదుగుతుంది. ఇది ఎక్కడా? బయట. ఇదిగో చూడండి, గడ్డి వాముల దగ్గర, చెత్త చెదారం ఉన్న దగ్గర మొత్తం కూడా కోడి గుడ్లు పెట్టుకుంది. దాంట్లో మూడు రకాల సైజులు ఉన్నాయండి. మూడు కోళ్ళు ఒక దగ్గరే పెడుతున్నట్టున్నాయి. నేనైతే గమనించుకోలేదు. ఇవాళ చూసి నేనైతే మరి ఆ కోళ్ళన్నీ గుడ్లు ఇట్లా ఎన్ని ఆగమైపోతున్నాయో అనుకున్నాను. అంతకుముందు కూడా రెండు సార్లు వేరు వేరు చోట్ల పెడితే నేను తీసాను గమనించి. ఇదైతే నేను గమనించలేదు. దీంట్లో ఎన్ని కోడిగుడ్లు ఉన్నాయో కూడా మీకు చెప్తాను మిత్రమా. ఇదిగోండి మిత్రమా, నేనైతే దగ్గరకు వచ్చి చూపిస్తున్నాను చూడండి. దీని కోడిని లేపుతాను. నాకైతే మూడు రకాల సైజులు గుడ్లు కనబడుతున్నాయి. మరి పూరు కోళ్ళు ఉన్నాయి, పెద్ద జాతి కోళ్ళు ఉన్నాయి, తర్వాత మీడియం సైజు కూడా నా దగ్గర ఉన్నాయి. మరి ఆ గుడ్డు సైజుని బట్టి ఏ ఏ కోళ్ళు ఏం పెట్టాయని నేనైతే గెస్ చేయగలుగుతాను. చూడండి, ఇదిగోండి మిత్రమా, ఇవి మూడు, ఈ నాలుగు ఒక రకం ఒక కోడి పెట్టింది. ఈ నాలుగు ఈ నాలుగు ఒక రకం కోడి పెట్టింది. ఈ రెండు ఒక రకం కోడి పెట్టింది. ఇదిగోండి ఈ నాలుగు పెద్ద సైజులు. ఇదిగో చూడండి, ఇలా అసలు ఎక్కడ పెడుతున్నాయో కూడా అర్థం కాకుండా మా ఇంట్లో అయితే కోళ్ళు గుడ్లు పెట్టేస్తున్నాయి మిత్రమా. మరి కుక్కలు అయితే ఊరు కుక్కలు, తర్వాత మా ఇంట్లో కుక్కలు చాలా ఉన్నాయి. కానీ పాపం కోడిగుడ్ల జోలికైతే రాలేదు, కోళ్ళ జోలికి కూడా రావట్లేదు మిత్రమా. అవి ఉండడం వల్ల వేరే కుక్కలు మా ఇంటికి రాకుండా వేరేవి వచ్చి కోళ్ళను ఆగం చేయకుండా అవైతే కాపాడుతున్నాయి. మరి అంత మాత్రమే కాదు, ఈ కోడిగుడ్లను చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూడండి మా కోళ్ళు, ఇది పెద్ద రకం పుంజు, ఇదిగోండి పెట్టెలు. ఇదిగో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ కోడే గుడ్ల మీద నుంచి లేసింది. కానీ మూడు రక మూడు కోళ్ళు కొట్టుకుంటున్నాయి అక్కడ కూర్చోవడానికి. అది చూసి నేను గమనించి ఇక్కడికి వచ్చి చూసేసరికి కోడిగుడ్లు ఉన్నాయి మిత్రమా. ఇదిగోండి మా పుంజు, దాని పక్కన పెట్ట. బాయ్ మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.